వేమిరెడ్డి దంపతులతో మీకు ఒక అవినాభావ సంబంధం ఉంది. అంటే వాళ్ళ సేవ పట్ల అట్రాక్ట్ అయినటువంటి మీరు వాళ్ళని మరొక తల్లిదండ్రులుగా భావిస్తూ ఉన్నారు.
అవును, 100%, 100%.
ఓకే, బాగానే ఉంది. ఇలాంటి సమయంలో కోవూరు ప్రజెంట్ శాసనసభ్యులు నల్లపరెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డి గారు కొన్ని పరుష పదాలతో మేడం గారి గురించి మాట్లాడటం జరిగింది. అంటే వ్యక్తిగత మాటల గురించి, దీనిపై మీ స్పందన ఏంటి?
సార్, ఇప్పుడు మా అమ్మని ఉన్న తిడితే నేను ఒప్పుకుంటానా సార్? నేను ఒప్పుకోను. మా నాన్నని ఉన్న తిడితే నేను ఒప్పుకుంటానా? నేను ఒప్పుకోను. అట్లానే వాళ్ళ గురించి ఎవరైనా ఒక్క రాంగ్ మాట్లాడినా నాకైతే నిజంగానే సహించేది లేదు ప్రెసెంట్. రెండోది, నాకు ఏం తిట్టారు అన్నది నాకు తెలియదు. యాక్చువల్గా మీకు నా లాంగ్వేజ్ అర్థమై ఉంటుంది, నాకు కొంచెం రాదు, బూతులు వస్తాయి బాగా, కానీ ఈ రావు, ఏం మాట్లాడారు ఏందనేది కొంచెం క్లారిటీ ఉండదు నాకు.
ఇది నడమంతా ఎస్ నడమంతా ఓకే,
నేను వీడియో కూడా చూడలేదండి ఓపెన్ గా చెప్పాలంటే, ఏం తిట్టారు ఏందని నాకు తెలియదు. కానీ సార్ ఏమన్నా తిట్టారా?
ఒకటే అన్నారు సార్, నా మీద విమర్శలు చేసుకునే వారిని దేవుడే
మేడం ఏమన్నా తిట్టారా? దేవుడు చూసి అది that is the అది గొప్పతనం అండి. తిట్టడం కాదు, రోడ్లో పోయే వాళ్ళని ఎవరైనా తిడతారు, రోడ్లో పోయే వాళ్ళు కూడా తిడతారు. ఇది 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 గొప్పతనం ఏడంటే, ఇప్పుడు మీరు తిట్టారండి, నేను దేవుడు చూసుకుంటాడు, అది సార్ గొప్పతనం. అది నేను చెప్పేది. అక్కడ ఉన్నారు సార్, అదే విపిఆర్, అదే విపిఆర్, విపిఆర్ మేడం, అదే ఇప్పుడు మేడం ఉన్నారు పబ్లిక్ లో, ఆమె హిస్టరీ బ్యాక్గ్రౌండ్ చెప్పాల్సిన అవసరం లే, ఓపెన్ గా చెప్పారు, ఓపెన్ గా చెప్పారు.
అదే విపిఆర్ అంటారు. ఓకే సార్, అవునండి, అసలు అవసరమే లేదు, అవసరమే లేదు.
ఎందుకంటే పబ్లిక్ ఫోరంలో పోయేటప్పుడు ఎవరో ఒకరికి కెలకుతాడు, ఎందుకు కెలకాలా? ఓపెన్ గా మేడమే చెప్పేసి, that is అంటే ఆ థింకింగ్ కి హ్యాట్స్ ఆఫ్ నిజంగా. వాళ్ళిద్దరు మైండ్ కి మెంటాలిటీకి అసలు hats off.
Okay
That is the genuinity of the couple.
okay okay, very good sir. వారి పిల్లలు అర్జున్ రెడ్డి గారితో మీకు ఎలాంటి అవినాభావ సంబంధం ఉంది
Sir Arjun Reddy sir, మేమైతే మా యూత్ యువసేనకి హెడ్ అనుకుంటున్నాం సార్. ఓపెన్ గా చెప్పాలంటే ఇప్పుడు ప్రెసెంట్ యువసేనకి హెడ్ ఆయనే.
సార్?
మేము అనుకునేది ఆయన ఒప్పుకోవట్లేదు, కానీ is the head of Yuvasena అంతే.
అంతేనా?
ఆ టీం అంతా అట్టే అర్జున్ రెడ్డి సార్ తో క్యారీ అవుతుంది.
అంతే. సో ఆయన మనస్తత్వం ఎలా ఉంటుంది సార్? అంతే అందరు కలుపుకుపోయే విధానంలో?
Sir he's a well educated sir, మీకు తెలిసిందే ఎడ్యుకేటెడ్ పీపుల్ ఎట్టుంటారు, సాఫ్ట్ అండ్ క్వైట్, మీకు తెలిసిందే. Educated people, classy people, how they are, soft గా ఉంటారు, క్లాసీగా ఉంటారు.
okay
అందుకని లోపల మాట్లాడలేదని చేతగనతనం అనుకోకూడదు. He has that capability, he is a future leader ఖచ్చితంగా, 100%, 100%.
ఎట్టి పరిస్థితి కాదు, future leader 100%. Okay okay sir.
Present అంటే sir madam future leader Arjun sir,
Sir మాకు తెలిసిన సమాచారం మేరకు
ఈవెన్ అక్క కూడా future leader.
Okay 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 మాకు తెలిసిన సమాచారం మేరకు నెల్లూరు హబ్ అధినేత అరవింద్ రెడ్డి గారు ఈ మధ్య కాలంలో, అంటే మేడం ప్రభాకర్ రెడ్డి గారు ఇద్దరు ప్రచారంలో బిజీగా ఉన్నప్పుడు రాత్రులు కూడా మేలుకొని ఆ కార్యక్రమాల పట్ల బిజీగా ఉన్నారు, ఎక్కువ హార్డ్ వర్క్ చేస్తామని చెప్పి అంటారు.
నేనా?
ఎస్, నిజమా?
సార్? అది ఏం లేదు సార్, నేనైతే ఓపెన్ చెప్తున్నా, మా పిల్లకాయల ద్వారా ఏమన్నా చేపిస్తున్నానే కానీ వెనకాల ఉండి నేను ఎక్కడ, నాకు నిజంగా నేను 12 గంటలు సార్ ఓపెన్ చెప్తా, నేను 12 గంటలకు లేస్తాను సార్. మీకు ఓపెన్ ఫ్యాక్ట్ చెప్తా, మా ఇంట్లో వాళ్ళకి తెలుసు, నా దగ్గర పనిచేసే పిల్లకాయలకి తెలుసు, అందరికి తెలుసు. 12 ముందర ఒక్క నిమిషం కూడా లేను. ఈ మధ్య నేను 6:30కు లేస్తున్నానంటే ఆలోచించుకోండి, నైట్ 12కి అవుతుంది. నార్మల్ అదే 12 అయ్యేది, 12కి లేసేది, 12 అవర్స్ నిద్ర ఉండలేదు నాకు. ఇప్పుడు అదే 6 అవర్స్ ముందర అయ్యేది, 6 o'clock 6:30 7 కల్లా రెడీ అయిపోతున్నా.
Okay okay okay.
ఎందుకంటే నాకేంటంటే ఒక్క ఓటు కూడా బాగూడదు సార్, మేడము గెలవాలా, ఆ సేవా కార్యక్రమం మళ్ళీ కంటిన్యూ అవ్వాలా, ఆ మైండ్ మెంటాలిటీలో ఇంకా ఒక్క ఓటు కూడా పోకూడదని మేము వర్క్ చేస్తున్నాం.
Okay sir, VPR sir వాళ్ళ హౌస్ దగ్గర మీరు ఉన్నప్పుడు తండోపతండాలుగా కోవూరు నియోజకవర్గం నుంచి ప్రజలు వస్తూ ఉన్నప్పుడు ఆ వాతావరణం చూసి మీరు ఏ విధంగా ఫీల్ అవుతున్నారు సార్?
సార్. అది చాలా పాజిటివ్ గా తీసుకోవాలి సార్ ఇవన్నీ. ఎందుకంటే జనాభా క్యాండిడేట్ దగ్గరికి ఫ్రమ్ కోవూరు, ఇప్పుడు నెల్లూరు రూరల్ దగ్గర జనాభా వచ్చి కామన్ రూరల్ వాళ్ళు ఇక్కడే ఉన్నారు.
ఓకే.
లేకపోతే సే ఫర్ ఎగ్జాంపుల్ సిటీ, అక్కడ సిటీ వాళ్ళు వచ్చారు కామన్. కోవూరు నుంచి జనాభా వేల మందులు,
సముద్ర తీర ప్రాంతాల నుంచి
వేల వేల మందులు, అంటే thousands of people from 100 kilometre Allur నుంచి వస్తున్నారు.
Alluri,
ఏమైనా ఇందుకూరుపేట, అది సరే ఇందుకూరుపేట కూడా సరే 25-30, Allur 100 kilometres, 80 kilometres, Vidavaluru అక్కడ నుంచి వస్తున్నారండి.
Alluri, Vidavaluru.
నేను అందరూ కలుస్తున్నా, ఏమవ్వా ఏంది కథ ఏంది మందలు అంటే ఖచ్చితంగా మేడం గెలిపించామండి అని చెప్తున్నారు ముసలోళ్ళు. ముసలోళ్ళు కూడా మేడం గెలిపించారని మాకు వాటర్ ప్లాంట్ ఇచ్చినారు. అంత పాజిటివ్ గా ఉంది, అంత పాజిటివ్ రెస్పాన్స్
Okay okay okay. సార్ మీరు చెప్పండి, వేమిరెడ్డి దంపతులు విజయం సాధిస్తే నెల్లూరు పార్లమెంట్ బలంగా అభివృద్ధి సాధిస్తుందని అనుకుంటున్నారా?
100% సార్. మీకు ఓపెన్ గా చెప్తున్నా సార్, గెలిచినా గెలవకపోయినా కన్ఫర్మ్ గెలిచేది సారే. ఒకవేళ ఏదో దేవుడు ఏదో బ్యాడ్ చేసినా కూడా డెవలప్మెంట్ సార్ తరపు నుంచి జరుగుతూ ఉంటుంది. అది యాజ్ యూజువల్ సార్, 15 years నుంచి జరుగుతానే ఉంది.
అంతే కోవూరు కూడా.
అది సేమ్ కోవూరు కూడా వాళ్ళు అయితే డిసైడ్ అయిపోయారు సార్ మేడం. కోవూరులో కూడా ఆఫీస్ పెడుతున్నారు, MP office, MLA office, all ఎన్ని నియోజకవర్గాలు ఉన్నాయో అన్ని నియోజకవర్గాల్లో ఎంపీ ఆఫీస్ పెడుతున్నారు సార్.
ఓకే.
ఒఫీషియల్ గా రూరల్ లో కూడా ఒక ఆఫీస్ పెడుతున్నారు, సిటీలో కూడా ఆఫీస్ పెడుతున్నారు. ఎంపీ ఆఫీస్, మీరు ఎంపీ ఆఫీస్ కి రావచ్చు, ఆడ సార్ ఒక టైం ఇస్తారు కలవచ్చు. అన్ని డిస్ట్రిక్ట్లు he'll come and visit Nellore district మొత్తం అన్ని నియోజకవర్గాల్లో హీస్ ప్లానింగ్ ఆఫీస్.
అన్ని నియోజకవర్గాల వ్యక్తులు. ఓకే సార్, బాగానే ఉంది.
నా అఫీషియల్ అంటే లోపల న్యూస్ అది.
ఓకే ఓకే సార్. సో స్వచ్ఛందంగా అంటే రాజకీయాలకు అతీతమైన వ్యక్తులు కూడా కోవూరు నియోజకవర్గ వ్యాప్తంగా అందరూ వచ్చి సార్ వాళ్ళు కలిసి మేడం వాళ్ళతో కలిసి సంఘీభావాన్ని ప్రకటించి వెళ్తున్నారు.
అవును
అయితే తెలుగుదేశం పార్టీలో ఉన్నటువంటి కొన్ని శ్రేణులు మాకు తగినంత ప్రయారిటీ లేదని చెప్పి దిగులు చెంది ఉన్నారని ఒక టాక్ ఉంది సార్. దీనిపై మీరేమంటారు?
సార్, సింపుల్ సార్, పాత టీడీపీ వేరే, నేను ఓపెన్ చెప్తున్నా, పాత టీడీపీ నెల్లూరు క్యాడర్ పాత టీడీపీ వేరే సార్. ఇప్పుడు విపిఆర్ సార్ ఉన్నారు, విపిఆర్ సార్ దేనికైనా రెడీ, విపిఆర్ మేడం దేనికైనా రెడీ. They are సిద్ధంగా ఉన్నారు.
ఓకే.
సిద్ధం సిద్ధం వాళ్ళు అంటున్నారు కానీ వీళ్ళిద్దరు సిద్ధంగా ఉన్నారండి.
కోవూరు నియోజకవర్గంలో ఇన్ఛార్జ్ బాధ్యతలు నిన్న మొన్నటి వరకు ఉన్నటువంటి దినేష్ రెడ్డి గారు కూడా ఖచ్చితంగా నేను ప్రశాంతి అక్కడిని గెలిపించుకొని తీరుతానని చెప్పి ఆయన అయితే మాట్లాడుతున్నారు, మాట్లాడతారు.
100% గెలిపిస్తారు
అయితే తెలుగుదేశం పార్టీ కొంత ద్వితీయ శ్రేణి నాయకత్వం కొంత స్తబ్దతగా ఉంది అని ఒక టాక్ ఉంది. అంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచి వచ్చిన నాయకులకు ప్రయారిటీ ఇస్తారు, మాకు ప్రయారిటీ తగ్గింది అనేటువంటి ఆత్మన్యూనత భావనలో ఉన్నారు సార్.
సార్. ఇప్పుడు మీకు ఒక విషయం చెప్పండి, 10 సంవత్సరాల నుంచి ఉన్నోళ్ళు ఉంటారు, 10 రోజులు ముందర వచ్చిన వాళ్ళు ఉంటారు. సార్ మేడం మెంటాలిటీ ఏంటంటే అందరిని కలుపుకొని పోవాలనే మెంటాలిటీతో పోతున్నారు.
Okay.
But they know 10 years ఆయన కష్టపడుతున్నారు, they know 10 రోజులు ముందరే వచ్చాయని కూడా తెలుసు, కానీ కలుపుకొని పోతున్నారు.
Yes.
They have to unite the team. ఎందుకంటే ఇప్పుడు ఒక చెడు జరుగుతుందండి, ఒక చెడు ఎగ్జాంపుల్, ఒక చెడు జరుగుతుంది. ఆ మంచి చెయ్యాలంటే ఒక 20 మంది ఉండాలండి. ఒక్కరే పోయి చేయలేరు, ఇద్దరే పోయి చేయలేరు, 20 మంది ఉండాలా, 20 మంది పోయి అడగాల, ఏందండి ఏంది కథ, ఏంది ఇట్లా ఎందుకు జరుగుతుంది, ఒక చెడు ఏదో సంథింగ్, I'm not saying ఇది జరిగింది, ఏదో సంథింగ్.
Okay okay. So
అలాంటప్పుడు అందరిని కలుపుకొని పోవాలా.
వేమిరెడ్డి దంపతులు అయితే వారు తక్కువ వీరు ఎక్కువ అనేటువంటి భావన లేదు, అంతా ఒకటే, వివాదం లేని కోవూరు.
100% లేదు, 100%. బట్ they know పాత మనిషి ఎవరు, కొత్త మనిషి అన్ని.
తెలుసు.
సి పాలిటిక్స్ అన్ని ఓల్డ్ సార్కి అయితే మీరు షాక్ అవుతారు.
ఓకే.
20 సంవత్సరాల ముందర ఉన్న మనిషి కూడా గుర్తు, ఒక్కసారి చూస్తే గుర్తు చెప్పేస్తున్నాడు, పేరుతో సహా చెప్పేస్తా, నువ్వు ఇది కదా, నువ్వు అది బాగా గుర్తు.
Okay.
మెమరీ పవర్ నిజంగా అమ్మ is a very strong memory power sir.
Okay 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 sir.
100%,
అదే సార్, మేడం గారు పలు సందర్భాల్లో మాట్లాడుతూ వివాదం లేనటువంటి కోవూరు నేను తీసుకొస్తాను, ఆదర్శ నియోజకవర్గం కోవూరుని మారుస్తాను.
100%, 100% positive politics
అలాగే sir, positive politics. So ఈ మాటలకి ప్రజలు సానుకూలత వ్యక్తం చేస్తున్నారా?
ఆల్రెడీ. అందుకనే కదా సార్ ఇంతమంది జనాభా ఆఫీస్కి వస్తున్నారు, కలుస్తున్నారు. ఒక్క మీరు పోయి చూసారా సార్? మీకు తెలుసుంటారు, మీరు చూసుంటారు. మేడం బండి పోతుంటే ఎంతమంది వస్తున్నారు కలిసేదానికి? అపోజిషన్ నాకు తెలియదు ఎవరున్నారు ఎవరు లేదు, నాకు ఓపెన్ గా తెలియదు. వాళ్ళకి ఎంతమంది వస్తున్నారు మీకు తెలుసు, మనం అడగబలే. ఇక్కడైతే ఎవరు రూపాయి ఇవ్వకుండానే వస్తున్నారు జెన్యున్ గా.
ఓకే
ఆడ మీకు తెలిసిందే ఎవరు ఏం పంచుతున్నారు ఏంది ఏంది అనేది మీకు తెలుసు.
ఓకే
మీరు మొత్తం న్యూస్ అంతా మీకు ఉంది, మీకు మొత్తం అప్డేట్స్ ఉన్నాయి.
ఓకే సార్, మీ బాల్యం గురించి కాసేపు మాట్లాడుకున్నాం సార్. స్వర్గీయ కొండ్ల దశరథరామిరెడ్డి గారితో మీ అనుబంధం ఎలాంటి?
అవును, అంటే ఆయన చనిపోయినప్పుడు నాకు ఏజ్ లేదండి, నాకేదో 5th 6th చదువుతున్నాను నేను. అంత అంటే బాండింగ్ ఉంది బాగా. నాకు ఇప్పుడు కూడా I have very good memories, fond memories of my grandfather. చాలా పాజిటివ్ రికార్డ్స్ ఉన్నాయి నా మైండ్ లో. ఇంకా I still feel missing part of grandfather, అది ఉంది ఖచ్చితంగా.
Okay ఓకే.
కానీ ఏంటంటే ఆయన నాకు గుర్తుండేదికైనా ఇప్పుడు నేను ఊరికి పోతాను కదా, మాచిరవాళ్ళిపాలెం, మాద్రాస్ గూడూరు, ఇట్లా సర్వేపల్లి, పాత సర్వేపల్లి నియోజకవర్గం పోయేటప్పుడల్లా ఆయన గురించి పిల్లకాయలు కానీ పెద్దోళ్ళు కానీ నాకు చెప్పి, అబ్బా తాత ఉంటే ఉండేది, అది చాలా హ్యాపీగా ఉంది నాకు నిజంగా. What they are saying, like ఇంత పాజిటివ్ మనిషి, because I not seen. అంటే ఒక వయసులో ఒక ఫిఫ్త్ ఫోర్త్ స్టాండర్డ్ చదివేటప్పుడు you not have that understanding కెపాసిటీ ఉండదు.
అవును. అవును.
General I have very good fond memories with my grandfather. కానీ ఇంతవరకు చేస్తున్నారా, ఇంత సేవా కార్యక్రమాలు చేస్తున్నారా, టచ్ లో ఉన్నారా, ఇంతమంది పాజిటివ్ ఇస్తున్నారు ఏంది అని, ఇది చాలా హ్యాపీగా.
<laughs> సో ఎంతమంది ప్రజలతో టచ్ లో ఉన్నారా?
అందువల్లే నాకు ఇప్పుడు విపిఆర్ సార్ అంటే అంత ఇష్టం. ఎందుకంటే మా గ్రాండ్ ఫాదర్ ఇమేజ్ నాకు ఆయన కనిపిస్తున్నాడు. ఆయన Vemireddy Prabhakar Reddy sir, Purna Dasaratharama Reddy, ఆ మెంటాలిటీ నాకు getting that.
Okay okay sir, ఓకే సార్. మీరైతే Okay, మీరైతే రాజకీయాలకి రాజకీయ పార్టీలకి అతీతం. విపిఆర్ ఫ్యామిలీతోనే మీ బాండింగ్ ఉంటుంది.
100%, 100%,
ఓకే, ఒకవేళ దేవుని దయవల్ల రేపు విపిఆర్ సార్ ఎంపీ గాను, మేడం గారు ప్రశాంత్ రెడ్డి గారు ఎమ్మెల్యే గారు విజయం సాధిస్తే, వాళ్ళు అనుకుంటే ఏదైనా ఒక నామినేటెడ్ పదవిని రాజకీయాలు స్వీకరించడానికి మీరు సిద్ధమా?
100% నేనైతే తీసుకుంటాను.
అంటే మీ తాతగారు వారసత్వాన్ని కొనసాగించారు కదా.
లేదు, నాకు వద్దండి. నేను చాలా పాలిటిక్స్ అంటే నాకు చిరాకండి. అవి యాక్చువల్ గా నాకు చెప్తున్నా కదా, పాలిటిక్స్ లో సారు మేడం కోసం వచ్చానే కానీ నాకు నిజంగా ఆ పాలిటిక్స్, నామినేటెడ్ పదవులు ఇవన్నీ నాకు ఒక్కడికి తెలియదు కూడా, ఇంట్రెస్ట్ కూడా లేదు.
ఓకే, ఇంట్రెస్ట్ కూడా లేదు.
నిజంగా 100% జెన్యున్. ఇప్పుడే కావాలంటే రాసిస్తాను మీకు బాండ్ పేపర్ లో.
ఓకే
నాకు ఇంట్రెస్ట్ లేదు, డబ్బు మీద ఆశ లేదు. మీరు మా జనాభాకు కనుక్కోండి, డబ్బు వదులుకుంటానే కానీ డబ్బు కావాలా డబ్బులు కావాలా అట్లాంటి లీడర్, అట్లాంటి మెంటాలిటీ కాదు నాది.
Okay sir.
కొన్ని మంది ఉండరు నా అట్లాంటి వాడిని కానీ నేను.
విపిఆర్ యువసేన అంటూ, విపిఆర్ టీమ్ అంటూ కొంతమంది టీ షర్ట్లు వేసుకుని కొంతమంది బాగా తిరుగుతున్నారు జిల్లా వ్యాప్తంగా.
అవును, నా విపిఆర్ యువసేన, అవును.
ఎస్, వాళ్ళందరూ కూడా మీ బాయ్స్,
మా పిల్లకాయలే. మేము శాలరీ ఇచ్చి, నా తరపు నుంచి నేను శాలరీ ఇచ్చి, సంబంధం లేదు.
వాళ్ళకి సంబంధం లేదు.
మీరు కావాలంటే కనుక్కోండి సార్ మేడం, మీరు ఒకసారి కనుక్కుంటే ఆఫీస్లో కూడా కనుక్కోండి, వాళ్ళకి మాకు సంబంధం లేదు. నేను నా పరంగా చేస్తాను. అందుకని ఇప్పుడు నా పేరు పెట్టుకొని నేను చేయొచ్చు. నేను నాయకుడు అవ్వాలంటే ఏంది సింపుల్, నా పేరు పెట్టుకొని నేను చేయొచ్చు.
అంతే అయిపోయింది.
నాకు విపిఆర్ సార్ ద్వారానే చేయించు. ఎందుకంటే ఆయన సేవ కార్యక్రమాలు అట్లాంటి నాకు అంత ఇది కొట్టుంది, అంత పాజిటివ్ ఇది ఉంది.
Okay sir,
So I want to continue that. ఆయన చేసేది కూడా నేను కంటిన్యూ చేయాలని కోరికతోనే, అంతే, ఇంకేం లేదు ఆడ. There is no secret.
okay sir, okay sir. Aravind Reddy గారు, ఫైనల్ గా చెప్పండి, వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు ఎంపీ గారు, వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారు ఎమ్మెల్యే గారు గెలవాలంటే జిల్లా ప్రజలకి మీ తరపు నుంచి మన ఛానల్ ద్వారా పిలుపు ఇవ్వండి సార్.
ఖచ్చితంగా మీరు అందరూ జనాభా ఈవెన్ లైక్ 18 ఏళ్ళ నుంచి 80, 90 ఏళ్ళు, 100 ఏళ్ళు కూడా నేను వాళ్ళకేయండి వీళ్ళకేయండి కాదు, సార్కి మేడంకి ఖచ్చితంగా వేయండి. ఎందుకంటే మీ ఊర్లో మీ ఇంట్లో మీకు మంచి జరగద్దు. ఎందుకంటే ప్రజెంట్ మీకు అందరికీ తెలిసింది ఆయన చేసే పాజిటివ్ వర్క్స్, వాటర్ ప్లాంట్స్ కానివ్వండి, స్కూల్ పిల్లకాయలకి స్కూల్ ఫ్రీ, అండ్ ఇది కాకుండా మిగతా all social works activities, mehndi functions, ఇఫ్తార్, తోఫాలు అన్ని చేస్తున్నారు సార్. ఆయన సొంత డబ్బుతో, పార్టీ డబ్బుతోనో గవర్నమెంట్ డబ్బుతో కాకుండా ఆయన సొంత డబ్బుతో విపిఆర్ ఫౌండేషన్ తరఫున చేస్తున్నారు. ఖచ్చితంగా మీరు దేవుళ్ళలాగా మీరు మాకు సపోర్ట్ చేయాలి సార్కి మేడంకి. మాకు మీరు దేవుళ్ళలాగా మేము చూసుకుంటామండి జనాభాని. ఖచ్చితంగా జెన్యున్ గా చెప్తున్నా, సార్ మేడం ఎప్పుడు నో అనే మాటే రాదు, జెన్యున్ గా చూసుకుంటారు. ఖచ్చితంగా మీరు సపోర్ట్ చేయాలండి అందరూ, please.
Thank you very much sir. మీరు కోరుకునే విధంగా రానున్న రోజుల్లో Nellore parliament and Kovur assembly నియోజకవర్గ ప్రజలు వీరిద్దరు కలిసి వేమిరెడ్డి దంపతులను ఆశీర్వదించి ఓట్ల వర్షం కురిపించి వీళ్ళని విజయ తీరాలకి చేర్చాలని మన ఛానల్ తరపున మనసారా కోరుకుంటున్నాను sir.
రావాలి ఖచ్చితంగా సార్. Sir thank you, thank you sir, thank you sir, thank you so much sir, thank you.
All the best friends. ఇదండి స్వర్గీయ పోండ్ల దశరథ రామిరెడ్డి గారి మనమడు, నెల్లూరు హబ్ అధినేత, విపిఆర్ ఫ్యామిలీ నిరంతరం విజయం సాధించాలని కోరుకుంటున్నటువంటి అరవింద్ రెడ్డి గారి నేటి మన కార్యక్రమం ఇది మీకు నచ్చిందని మేము భావిస్తున్నాం. మరొక కార్యక్రమంతో మళ్ళీ కలుద్దాం. Keep watching, please subscribe Right News channel. ధన్యవాదాలు.
Thank you sir.